రాష్ట్రంలో పోలింగ్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి, ఉన్న ఐదు రోజులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పోలింగ్ అయిపోయిన ఆరు రోజులకు చంద్రబాబు నాయుడు గారు, అంతకంటే ముందు ఎప్పుడో కనీస సమాచారం కూడా, ఫోటో లేదు, సమాచారం లేదు, ఏమీ లేకుండా లోకేష్ ఎప్పుడు వెళ్ళిపోయారో తెలియదు. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఆయనది అత్యంత రహస్యమే, ఎక్కడికి పోయినారో తెలియదు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒకటో తేదీ వస్తూ ఉన్నారు, చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారో ఎక్కడున్నారో ఏం ఐడియా లేదు, ఇన్ఫర్మేషన్ లేదు అని. సరే, జగన్మోహన్ రెడ్డి అయితే నేరుగా ఆంధ్రప్రదేశ్లోని తాడేపల్లిలో తన నివాసానికి వస్తారు. లోకేష్ అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా తెలంగాణలోనే నేరుగా హైదరాబాద్కి వెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వస్తారు అని చెప్పి మనం ఓపెన్గానే మాట్లాడుకున్నాం. అంటే అది అందరికీ తెలిసిన ఫ్యాక్టేలేండి, బట్ నేను ఒకసారి గుర్తు చేశాను అనుకోండి మీకు. అనుకున్నట్లే ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ శంషాబాద్ విమానాశ్రయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షమయ్యారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఏ కంట్రీ నుంచి వచ్చారో తెలియదు. శంషాబాద్ విమానాశ్రయంలో ప్రత్యక్షమయ్యారు ఎర్లీ మార్నింగ్. నేరుగా జూబ్లీ హిల్స్లోని తన నివాసానికి చేరుకున్నారు. ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కనిపించడమే, ఏ కంట్రీకి పోయారో తెలియదు, ఏ కంట్రీ నుంచి వచ్చారో తెలియదు. మరి ఇక లోకేష్ ఎప్పుడు పోయారో తెలియదు, ఎప్పుడు వస్తారా, లేకపోతే ఇప్పటికే వచ్చినారా? బాబా పవన్ కళ్యాణ్ ఎక్కడికైనా పోయినారా? హైదరాబాద్లో ఉన్నాడా? మంగళగిరిలో ఉన్నారా? శంకరపల్లి గెస్ట్ హౌస్లో ఉన్నారా? లేదా ఏమైనా రష్యాకి పోయినారా? సింగపూర్ పోయినారా? ఏమో ఏం తెలుసు, ఎవరికి తెలియదు. లేకపోతే వచ్చేసారా, ఇంకో వస్తారా తెలియదు. వెరసి మొత్తం మీద అనుకుంటే మరి ఐదు రోజుల్లో కౌంటింగ్. సో విదేశీ పర్యటనకు వచ్చిన చంద్రబాబు వచ్చేసారు, రెండు రోజుల జగన్ వస్తున్నారు. సరే, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళు వచ్చినా రాకుండా నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి వాళ్ళు ఏమి పెద్ద కీలకం కాదు. కానీ ఆయన తెలుగుదేశం పార్టీ మీడియా కూడా తన విదేశీ ప్రయాణాన్ని విజయవంతంగా ముగించుకొని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టిన చంద్రబాబు అన్నారు. ఏ విదేశీ పేరు చెప్పండి అంటే చెప్పరు. ఏ ఎందుకయ్యా అంత రహస్యము? విదేశీ ప్రయాణం ఏదయ్యా విదేశీ అంటే? టాంజానియానా, దక్షిణాఫ్రికానా, కెన్యానా, జింబాబ్వేనా, పక్కన నేపాలా, శ్రీలంక, అన్ని విదేశాలే. మయన్మారా, లేకపోతే ఇంకేమైనా ఇరానా, ఇరాకా, పాకిస్తానా, బంగ్లాదేశా, కువైటా, ఏందయ్యా విదేశీ ప్రయాణాన్ని విజయవంతంగా? అసలు ఎటుకు పోయిందో తెలియదు కానీ మళ్ళీ విజయవంతం అంటారు.